ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ ఆయన కృప, ఆయన సమాధానము సంపూర్ణముగా కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారులారా, క్రీస్తు రాకడ సమయానికి నిష్కపటముగా నిర్దోషులముగా మనము కనపడవలనని, సంపూర్ణ రక్షణ నిశ్చయతతో మనము జీవించవలనని, పౌలు గారిని పోలినటువంటి జీవితాన్ని మనం జీవించాలని, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ ఇట్టి అవకాశాలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి వందనాలు, వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మనము వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నుండి కొన్ని సందేశాలను మనము వింటూ ఉన్నాం. కొంత కఠినమైనటువంటి అంశము ఈరోజు. అంశం ఏమిటంటే, సంఘములో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. సంఘములో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. ఇది నా మాట కాదు, ఇది పౌలు గారు వాడినటువంటి మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయములో 2వ వచనములో కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. సరే, ఆ కుక్కలు మనము ఒక జంతు గురించి మనం మాట్లాడటం లేదు, జంతు గురించి కూడా మాట్లాడడం లేదు. కానీ పౌలు గారు ఒక కోపము, సేక్రెడ్ యాంగర్, కోపముతో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. సంఘమును పాడు చేసేటటువంటి వారు కొంతమంది ఉన్నారు. వారిని ఎట్లా గుర్తుపట్టాలి, వారికి మనం ఎట్లా దూరంగా ఉండాలి, వారిని ఎట్లా ఎదిరించాలి అన్న విషయాలు జాగ్రత్తగా మనము విందాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మన అంశం ఏమిటంటే, సంఘములో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. కొన్ని కుక్కలు మంచివి, కొన్ని కుక్కలు చాలా సంఘాన్ని పాడు చేసేటటువంటివి. చూద్దాము 1వ అధ్యాయము 15వ వచనంలో, కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే కుక్కలైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. ఇవి కుక్కల యొక్క లక్షణాలు. కుక్కలంటే మనుషులే, మనుషులంటే ఇక్కడ సేవకులే, సేవకులంటే సువార్త ప్రకటిస్తున్న వారే. అసూయ, కలహ బుద్ధి, కక్ష, ఈ మూడింటితో పరిచర్య చేసే వారిని ఏమన్నాడు పౌలు గారు అంటే కుక్కలు అన్నాడు. వింటున్నటువంటి నీకు నాకు సేవలో అసూయ, కలహబుద్ధి, కొట్లాడుటే కొట్లాడడం, కొట్లాడుకోవడం. నేను చాలా విచిత్రపోతుంటాను ఒక్కొక్కసారి, ఆ టీవీలలో వస్తుంటది, పాస్టర్లు కొట్లాడుకుంటారు. అమ్మో, కలహబుద్ధి కలిగినటువంటి వారు. మేము కొంత టైమే కొట్లాడుకుంటాం కానీ మళ్ళా పొద్దున్నే సువార్తకు పోతాం సార్ అంటారు. అసూయ చేత, అసూయ నీకు తెలుసు, అది నాకు తెలియదు. కక్ష చేత, శుద్ధ మనసుతో కాక, శుద్ధ మనసు ఉండదంట. కక్ష, అసూయ, కలహబుద్ధి ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ సువార్త ప్రకటిస్తున్నారు. ఇవన్నీ పెట్టుకొని మళ్ళా సువార్తను ప్రకటిస్తున్నారు. అయితే మాకేమవుతుంది అట్లా ప్రకటిస్తే? అట్లా ప్రకటిస్తే ఏమవుతుంది? నా శ్రమకు వారు ఇంకా శ్రమను జోడిస్తున్నారు. నేను సువార్త పక్షమున శ్రమ పడుతున్నాను, వీళ్ళు కక్ష, అసూయ, కలహబుద్ధితో ఎన్ని ఇబ్బందులు పెట్టారో పౌలు గారిని. నువ్వు ఇంక ఇక్కడ చేయకపో, మేము చేస్తున్నాం కదా, నీకంటే బాగా చేస్తాం కదా, నీకంటే ఎక్కువ బాగానే ప్రసంగిస్తాం కదా అని ఆ సేవకునికి స్వాతంత్రము లేకుండా ఆ సేవకుని యొక్క పని ఆటంకపరుస్తూ కక్షతో ఆ సేవకునికి రావలసినటువంటి అవకాశాలు రానియకుండా అసూయ చేత, కలహ బుద్ధి చేత ఉన్న సేవకులను కుక్కలు అంటున్నారు. వారికి మీరు దూరంగా ఉండండి, వారికి మీరు దూరంగా ఉండండి, ప్రార్థించండి, ప్రేమతో చెప్పండి. కక్షతో చేసే పరిచర్య కాదు కదా, కలహబుద్ధితో చేసే పరిచర్య కాదు కదా. అందుకనే పౌలు గారు ఇతర భాగాలలో, అయ్యా నువ్వు కడుతున్నావు పరిచర్య, కడుతున్నావు, నువ్వు కట్టేది నిలబడుతుందా? ఆ బంగారుతో వెలగల రాళ్లతో వెండితో కడుతున్నావా? గడ్డితో కొయ్యకాలుతో కట్టుచున్నావా? సరేలే, ఏదొకటి క్రీస్తును ప్రకటించబడుతున్నాడు కదా అని అయిననేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధం చేతనైనను క్రీస్తు ప్రకటించబడుచున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషిస్తాను. బా, ఎంత మంచి సేవకుడు అయ్యా నువ్వు. సరేలే, వాళ్ళ సువార్త ద్వారా ఇంకో కొంతమంది రక్షించబడితే చాలే, వాళ్ళు చేసే పరిచర్య ద్వారా ఇంకో కొంతమంది క్రీస్తుని తెలుసుకుంటే చాలే, వీళ్ళు ఎక్కడన్నా పోయినా పర్లేదు, వీళ్ళకి రావాల్సినటువంటి తీర్పు వస్తుంది కదా, వీళ్ళ ద్వారా సువార్త ప్రకటించబడుతుంది, కొంతమంది తెలుసుకుంటారు. నాకు శ్రమకు వారు జోడించిన, నా శ్రమ ఎక్కువైనా వీళ్ళని బట్టి నేను వీళ్ళ నుంచి ఇబ్బంది పడ్డా వాళ్ళ ద్వారా సువార్త ప్రకటించబడుతుంది అని ఆ కుక్కల గురించి కూడా మళ్ళా ఈయన దయతలిచి సరే సువార్తను ప్రకటిస్తున్నారు. 18వ వచనంలో, 1వ అధ్యాయం, 2వ అధ్యాయంలో 14వ వచనంలో, 2వ అధ్యాయము 14వ వచనం, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనిందులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. మూర్ఖమైన వక్ర జనము, ఇది కుక్కలు. కక్ష చేత, అసూయ చేత, కలహబుద్ధి చేత పరిచర్య చేసేటటువంటి వారు కుక్కలు. అటువంటి కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. మూర్ఖమైనటువంటి వక్ర జనము సంఘంలో ప్రవేశించింది, సంఘంలో ప్రవేశించింది. వాళ్ళ మధ్యలో నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులు అయిన దేవుని కుమారులుగా ఉండాలంట. ఉంటారు తప్పదు, ఇంకా సంఘము కన్న తర్వాత చెడ్డవారు ఉంటారు, మంచివారు ఉంటారు. వాళ్లకు మనము నిష్కలంకులుగా వారు చేసే పనిలో పాలిభాగస్తులు కాకూడదు. వారు చేసే పనులలో పాలిభాగస్తులు కాకుండా నిరపరాధులు. సరే, వాడు అపరాధం చేస్తున్నాడు, ఆమె అపరాధం చేస్తున్నది, నువ్వు దాంట్లో చేయి వేయకు, నీ మాట కూడా కలపకు, వారి పక్కన కూడా నిలవకు. నిష్కలంకులుగా, నిరపరాధులుగా, అనిందులుగా దేవుని కుమారులగునట్లు సనుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయండి. ఇంకా సనగనవసరం లేదు. ఆ కుక్కలను, ఆ వక్రజనము, ఆ కక్షతో పరిచర్య చేసినటువంటి వారి విషయంలో, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి. మీరు నిరపరాధులుగా ఉండాలి. ఒక్కొక్కసారి మనము వారిని ఎదిరించుటకు పోయి మనము కూడా అపరాధులు అవుతాం. అంటే బురదలో రాయి వేసినట్టే కదా. ఆ వ్యక్తితో మాట్లాడితే, ఆ వక్రజనంతో మాట్లాడితే, ఆ కుక్కలతో మాట్లాడితే, అవతల వ్యక్తులు మనల్ని రెచ్చగొడితే మన నుంచి చెడ్డ మాటలు వస్తాయి. ఇక దాన్ని ఒకటికొకటి ఎక్కువైపోయి ఒకరి మీద ఒకరము కోర్టులకు కేసు వేసుకుంటాం. కోర్టులకు పోయిన తర్వాత అక్కడ అడుగుతారు, ఎవరయ్యా మీరంటే, పలానా సంఘము వారం సార్ అంటే, సిగ్గు లేకుండా.
అసలు ఆ పేరు ఎట్లా చెప్తావు నువ్వు? ఏం సంఘం సార్? క్రీస్తు సంఘం సార్. ఆ పేరు నువ్వు చెప్పడానికి సిగ్గు వస్తలేదా అసలు? అంటే ఈ విషయాలు తీసుకొని పోయి మళ్ళీ ఆడ యేసు ప్రభు నామమును దూషింపబడాలనా? ఇంకా వాళ్ళ మనసున వీళ్ళు ఈ క్రైస్తవులు, ఈ క్రీస్తు ఏదో క్రీస్తు అంటారు, పరిశుద్ధుడు అంటారు, న్యాయం అంటారు, నీతి అంటారు, వీళ్ళు మళ్ళీ ఈడికొచ్చారు, మాకేం చెప్తారా సువార్త మీరు? అందుకనే మీరు ప్రేమతో చెప్తే చెప్పండి, లేకపోతే వదిలేయండి. హల్లెలూయా, వదిలేయండి. నిష్కలంకులుగా ఉండాలి. మనము పోరాడునది శరీరులతో కాదు, రక్త మాంసములతో ఉన్న వారితో కాదు. వారితో పోరాడుట వలన, మాట్లాడుట వలన, కొట్లాటలు పెట్టుకొనుట వలన మనము పాడైతాం. సంఘములో కుక్కలున్నారు, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. 2వ అధ్యాయము 16వ వచనము, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేనిది లేదనియు, నేను పడిన కష్టం నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. అట్టి కుక్కల మధ్యలో మీరు జీవవాక్యమును పట్టుకొని జ్యోతుల వలె ఉన్నారు. హల్లెలూయా. ఉన్నారు, వక్రజనం ఉన్నారు, కుక్కలు ఉన్నారు, మూర్ఖ జనం ఉన్నారు, మన సంఘాలలో ఉన్నారు. అట్టి వారి మధ్యలో నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులు, జీవవాక్యమును పట్టుకొని జ్యోతుల వలె మీరు మనము ఉండవలెను. మీరు మనము ఉండవలెను. సరే, వాళ్ళు 90 మంది ఉన్నారు అనుకో, 90 మంది కక్షతోనే ఉంటారు సార్. 90 మంది అసూయ. ఆ 10 మందిలో నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఆ 10 మందిలో నీవు నేను ఉండాలని ప్రభువు కోరుచున్నాడు. ఇక 3వ అధ్యాయము 1, 2, 3 వచనాలు. మెట్టుకు నా సహోదరులారా, ప్రభు నందు ఆనందించుడి. అదే సంగతులను మీకు రాయటం నాకు కష్టము కాదు, మీకు అది క్షేమకరము. నెంబర్ 1. ఇప్పుడు కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. 3వ అధ్యాయం 2వ వచనం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ ఛేదనను ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండాలంట. ఎవరి కుక్కలు? కుక్కలు అంటే దుష్టులు.
ఇంకొక ఎవరి కుక్కలు అంటే ఈ ఛేదన ఆచరించు వారు. ఈ ఛేదన అంటే ఏం తెలుసా? ఛేదన అంటే ఛేదించడం అంటే కట్ చేయడం, కట్ చేయడం, తెంపివేయడం. సున్నతిని ఆచరించి సున్నతి, మేము సున్నతి పొందినాం సంఘం, మేము నీతిమంతులం, మీరు కూడా సున్నతి పొందండి అని చెప్పే వాళ్ళు కుక్కలు. శరీర సంబంధమైనటువంటి ఆచారాలను తీసుకొచ్చి దీన్ని మీరు పాటిస్తే మీరు రక్షణ పొందుతారు అని చెప్పేవారు కుక్కలు, వక్రజనము. వారికి మీరు దూరంగా ఉండండి, వారి విషయమై జాగ్రత్తగా ఉండండి. తప్పుడు బోధలు బోధిస్తారు వాళ్ళు వచ్చి వచ్చి మీరు బాప్తీసం తీసుకోలేదా? తీసుకోండి, రక్షణ పొందండి. బాప్తీసం తీసుకుంటే రక్షణనా? అదెక్కడుంది? రక్షించబడిన వారు బాప్తిస్మం తీసుకోవాలి, కానీ బాప్తీసం తీసుకున్నటువంటి వారు రక్షణ పొందరు. బాప్తిస్మం తీసుకుంటే చాలు సార్, మీకు ఇంకా ఏం అవసరం లేదు, అన్నీ వచ్చేస్తాయి. అటువంటివి లేవు. వీళ్ళు కుక్కలు, సేవకులు, కక్షతో పరిచర్య చేయువారు, అసూయతో పరిచర్య చేయువారు. ఆ పౌలు గారు చెప్తుంటే అందరు సువార్త విని రక్షించబడ్డారు. ఎంతమంది రక్షించబడ్డారు? 100 మంది. మనం 200 మందికి బాప్తిస్మలు ఇవ్వాలి. ఏం చేయాలి? అనౌన్స్మెంట్ చేయాలి. ఎవరికైనా బాప్తిసం ఉంటే చేయలేపండి, పేర్లు ఇవ్వండి. అదే ఆ బాప్తిసం. ఏమైనా నువ్వు పెళ్లికి వచ్చినావు, ఇంకా బాప్తిసం తీసుకోలేదు, తీసుకో. కుక్కలు, జాగ్రత్తగా ఉండండి. అటువంటి సేవకుల ద్వారా, అటువంటి వారి ద్వారా, విశ్వాసుల ద్వారా, సంఘ పెద్దల ద్వారా మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను వాక్యమే బోధించుచున్నా. ఈ ఛేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండండి. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. వీళ్ళు శరీరమందు ఆరాధన చేస్తారు. అంటే శరీర విషయంలో మీద మా ఆరాధన నేర్చుకోండి మా నుంచి. మీ ఆరాధన ఎట్లుండదు సార్ అంటే, ప్రతి శనివారము అందరూ గుడికి రావాలి, నెంబర్ 1. మీ అందరూ దశమ భాగాలు ఇవ్వాలి. ఇదిగో పస్కా పండుగ గుడికి రావాలి. మీరు ఏ ఊర్లో ఉన్నా మా ఊరికి రావాలి, యెరూషలేంకి రావాలి. పస్కా పండుగకు రావాలి, పెంతెకోస్తు పండుగకు రావాలి, గుడారాల పండుగకు రావాలి.
ప్రతిష్టార్పణలు, మొక్కుబడి కానుకలు తీసుకొని రావాలి. ఇది వాళ్ళ ఆరాధన. ఇప్పుడు ఈయన ఇంకొక ఆరాధన చెప్తున్నాడు. ఏంది? ఆత్మ వలన ఆరాధించుచు. ఆత్మ వలన ఆరాధించు అంటే గుడికి పోవద్దని కాదు, దశంభాగాలు ఇవ్వద్దని కాదు, పాటలు పాడొద్దని కాదు. కానీ మన ఫోకస్ అంతా కూడా క్రీస్తు ఆత్మను కలిగి ఆత్మ ప్రేరేపణ చేత శనివారం పోతాం, ఆదివారం పోతాం, సోమవారం పోతాం. హల్లెలూయా. ఎవరన్నా చేయి మీద ఆదివారమే ఆరాధన చేయాలి అంటే, మీరు శనివారమే ఆరాధన చేయాలి అంటే, విశ్రాంతి దినమునే పాటించాలి అంటే, విశ్రాంతి దినమునకు ప్రభు ఇక్కడ ఉన్నాడు. నంబర్ 1, విశ్రాంతి దినము మన కొరకు ఉంది కానీ మనము విశ్రాంతి దినమునకు లేము. హల్లెలూయా. కనుక శరీర సంబంధమైనటువంటి వాటి వరకే పరిమితం అయితే మనము కుక్కలమవుతాం. వారి విషయమే జాగ్రత్తగా ఉండండి, వారి విషయమై జాగ్రత్తగా ఉండండి. ఆత్మతో ఆరాధించాలి అని వాక్యము బోధిస్తుంటే శరీరంతో ఆరాధించండి, అది చాలే. శరీరముతో ఆరాధించే వారికి ఆత్మ గ్యారంటీ లేదు. ఆత్మతో ఆరాధించే వారికి శరీరం అవసరమై ఉన్నది. హల్లెలూయా. ఆత్మతో ఆరాధిస్తే, ఆత్మతో ప్రేరేపణిస్తే మనం వాయిద్యాలు వాయిస్తాం, ఆత్మ ప్రేరేపణతో మనం పాటలు పాడతాము, ఆత్మతో ప్రేరేపణతో మనము దశ భాగాలు ఇస్తాం, ఇంకా భాగాలు ఇస్తాం, ఇంకా భాగాలు ఇస్తాం. హల్లెలూయా. 3వ అధ్యాయము 18వ వచనము, 19వ వచనము. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 18, 19. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ఇంకొక మాట పౌలు గారు, సిలువ శత్రువులు, దుర్మార్గులు, వక్రజనము, కుక్కలు, ఇవన్నీ పర్యాయ పదాలు. వీళ్ళు ఎట్లున్నారయ్యా అంటే సిలువకు శత్రువులుగా. వీళ్ళ శత్రువు ఎవరంటే సిలువనే అంట. నీ శత్రువు ఎవరంటే సిలువ. అంటే సిలువ మీద వేలాడుతున్నటువంటి ఆ యేసుక్రీస్తు మాకొద్దు. మేము నమ్ముకున్న యేసుక్రీస్తు మంచిగా బంగారు వెండి అన్ని వేసుకుని ఉంటే మేము అడిగితే ఆయన ఇస్తట్లు ఉండాలి. అటువంటి యేసుక్రీస్తు కావాలి. సిలువ కానీ మాకు సిలువ వద్దు, మాకు రక్తం వద్దు, మాకు శ్రమలు వద్దు. ఈయనేం చెప్తున్నాడని, అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పినప్పుడు ఏడ్చుచు చెప్పాను, ఇప్పుడు కూడా ఏడ్చుచు ఏడుస్తూ చెప్తున్నాడంట. ఈ కుక్కల గురించి జాగ్రత్తగా ఉండండి. ఏడుస్తూ చెప్తున్నాడంట. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
నాశనము, కుక్కలకు నాశనమే వారి అంతం. వారి కడుపే వారి దేవుడు. కడుపు అన్నిటినీ కడుపు నుంచి చూచుట. క్రీస్తు నమ్ముకుంటే నా కడుపు ఎట్లా నిండుతుంది? చర్చికి పోతే ఏమైనా ఇస్తారా? ఆ మీటింగ్కి రండి అంటే ఏమైనా పెడతారా? దేవుని దగ్గరికి రండి అంటే ఏమైనా బహుమానాలు ఇస్తారా? వారి కడుపే వారి దేవుడు. వీళ్ళనేమన్నారు అంటే కుక్కలు అన్నారు. అంటే తినడం తప్పు కాదు, కానీ మన దృష్టి కడుపు దృష్టి ఉంటే, కడుపు దృష్టి. అందుకని ఒక ఆయన మంచి పాట రాశాడు. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని, ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా, ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని. దీంట్లో ఒక వచనంలో ఏం రాశారు చూడండి. ధనమునిచ్చావయా, ఘనతనిచ్చావయా, శ్రద్ధ నిలిపావయా, పోషింపజేశావయా, ధనమునిచ్చావయా, ఘనతనిచ్చావయా, శ్రద్ధ నిలిపావయా, పోషింపచేశావయా, ఇన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా, ఇన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. సిరిసిల్ల హనోక్ గారు చాలా అద్భుతమైనటువంటి పాటలు రాశాడు. నువ్వు నాకు ధనమిచ్చావు యేసయ్యా, ఘనతనిచ్చావు, నా మీద ప్రేమను చూపించావు, నన్ను పోషించావు, ఇన్ని ఇచ్చినటువంటి నేను కడుపు నింపుకుంటున్నానా, ఏమైనా ఖర్చు అవుతున్నానా? కడుపు నింపుకుంటున్నానా, ఖర్చు అవుతున్నానా? వారి కడుపే వారి దేవుడు. దేవుని విషయాలన్నీ కూడా కడుపుతో ముడిపెడుతున్నారు చూడండి కుక్కలు. దేవుని విషయాలన్నీ తిండితో భోజనాలతో ముడిపెట్టేటటువంటి వారందరూ కూడా కుక్కలు, కుక్కలు. అది వాక్యము. వారందరూ కూడా వక్రజనము, వారందరూ కూడా దుర్మార్గులు.
మనుషులు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి? విశ్వాసులు ఎక్కువ, నా సంఘం ఎదుగుతలేదు ఏం? ఈ మధ్యలో ఒక మాట చెప్పి ఒకరు ఎవరో చెప్తున్నారు, ఆ పాస్టర్ గారు విశ్వాసులు రాలేదని భోజనం పెడుతున్నాడంట. విశ్వాసులు ఎక్కువ రావడం లేదని భోజనము పెట్టడానికి వాళ్ళు తీర్మానం తీసుకున్నారంట. వారి కడుపే వారి దేవుడు. మనం వాళ్ళని జడగొట్టేదే మనము. ఆకలైతే పెట్టు, దూరం నుంచి వస్తే పెట్టు. అందరికి ఆకలి అవుతుంది, కానీ దూరం నుంచి వచ్చి మళ్ళా వాళ్ళు తిరిగి పోలేరు. వేరే ఊరు నుంచి వచ్చారు సార్ వాళ్ళు, టైం ఇంత అయిపోయింది కనుక మేము భోజనం పెడుతున్నాము. దేవునికి స్తోత్రం. ఆకలి గాకపోయినా భోజనాలు పెట్టి ఎక్కువ మంది రావాలంటే భోజనాలు పెట్టేటట్టు. మన ఆత్మీయ కార్యక్రమాలు 90% వాక్యానుసారంగా లేకపోవడానికి గల కారణము మన ఆత్మీయ కార్యక్రమాలను చెడగొట్టేటటువంటి పని భోజనాలు, భోజనాలు, భోజనాలు. నాకు తెలియదు. వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు. సిగ్గుపడవలసిన వాని యందు వాటి యందు అతిశయపడుతున్నారంట. అటువంటివి కూడా జరుగుతున్నాయి. మొదటి కొరింథీ 5వ అధ్యాయంలో ఆ సంఘంలో ఒకడున్నాడు, పనికి మాలిన వాడు, వ్యభిచారి. ఈ సంఘస్థులు వాడిని చూసి అప్పుడు పౌలు గారు ఇదే మాట, మీరు సిగ్గుపడాలి, మీరు ఎందుకు అతిశయపడుతున్నారు? వాని గురించి ఏమైనా ఆలోచించిండ్రా మీరు? వాని గురించి పోయి చెప్పారంట. ఒకరు పోయి చెప్పారా? ఇద్దరు పోయి చెప్పారా? సంఘం పోయి చెప్పారా? వినలేదా? వినకపోతే వెళ్ళగొట్టారా? అట్లనే ఉన్నారా? ఉంటే ఉన్నాను సార్ అన్నారా? పులిసినది కొంతైనను ముద్దంతైను చెడగొట్టును, చెరిపివేయును. తాము సిగ్గు పడవలసినటువంటి విషయంలో యందు అతిశయపడుతున్నారు. ఆ వ్యక్తి, ఆ వ్యక్తులు, ఆ కుటుంబము, ఆ గుంపు వారు వాక్యానికి విరుద్ధంగా ఉంటే, దేవునికి దూరంగా నడుస్తుంటే నువ్వు సిగ్గుపడాలి. కానీ నువ్వు అతిశయపడతావు, వారి గురించి పొగుడుతావు, వారిని సన్మానిస్తావు. నాకు తెలియదు. ఇది కఠినమైనటువంటి వాక్య సందేశము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు రాస్తున్నటువంటి మాటలు, సిగ్గుపడవలసినటువంటి సంగతుల యందు అతిశయపడుచున్నారు, దానికి ఓ మెరుగులు దిద్దుతున్నారు. ఈ కార్యక్రమమే సిగ్గుపడవలసినటువంటి విషయము.
దానికి మెరుగులు రంగులు, మెరుగులు రంగులు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము మరియు భూ సంబంధమైన వాటి యందే మనస్సును ఉంచుతారు వారు. ఈ కుక్కలు, ఈ వక్రజనము భూ సంబంధమైన వాటి యందే వారు మనస్సును ఉంచేటటువంటి వారు. వారి కడుపే వారి దేవుడు. పరిచర్య కక్షతో చేస్తూ ఉంటారు, అసూయతో చేస్తూ ఉంటారు, కలహ బుద్ధితో చేస్తూ ఉంటారు. నువ్వు ఎట్లా ప్రతిస్పందించాలి ప్రభుని అడగాలి. వారి మధ్యలో నీవు నిరపరాధిగా, వారి మధ్యలో నువ్వు అనింద్యునిగా, నిష్కపటురాలిగా, వారితో నువ్వు పాలు పంపులు పంచుకోకూడదు. పాలు పంపులు పంచుకోకూడదు. దేవుని డబ్బును, పరిచర్యకి ఇచ్చినటువంటి డబ్బును ఇష్టానుసారముగా ఖర్చు పెట్టేటటువంటి పరిచర్యలలో నీవు పాల్గొనకూడదు. నువ్వు నిందారహితంగా ఉండు, నిందారహితంగా ఉండు. కడుపుతో పరిచర్యలను చూసేది, కడుపుతో కార్యక్రమాలు జరిగించది. కడుపు స్నాక్స్ పెట్టండి, తిండి పెట్టండి, కార్యక్రమాలు చేసుకోండి, ఎంజాయ్ చేయండి. నాకు తెలియదు. ప్రార్థన చేసుకుందాము. జీవం గల దేవుడవు, ఆత్మదేవుడవు ప్రభా, సర్వసత్యములోనికి నాయన మమ్మల్ని నడిపించుము ప్రభా. నీ వాక్యం నాయన మేము వింటున్నాం, ధ్యానిస్తున్నాం, బోధిస్తున్నాము ప్రభా. కానీ నాయన నా వ్యక్తిగత జీవితాలు, కుటుంబాలు, సంఘ జీవితాలను ప్రభా సరి చేయవాడవు నువ్వే అయ్యా, కనికరించుము. మేము ఒకరికి మాదిరికరంగా ఉండవలసినటువంటి వారము ప్రభా. సిగ్గుకరమైనటువంటి కార్యక్రమాలలో, సిగ్గుకరమైనటువంటి జీవితాల పట్ల మేము అతిశయించకుండా తండ్రి ప్రార్థన చేయుటకు మాకు నేర్పించు ప్రభా. ఈ మాటలను నాయన మా అందరి జీవితాలలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.